So Bigg Boss season eight చూస్తున్నారా?
ఆ! చూస్తున్నాను.
సో అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నిఖిల్, విష్ణుప్రియ.
నిఖిల్ విష్ణుప్రియ.
హ్మ్.
అయితే నిఖిల్ విష్ణుప్రియ అన్నారు కదా, ఈసారి ఈ సీజన్ లో మనకి కన్నడ వాళ్ళు ఎక్కడ ఎక్కువ పెట్టడం జరిగింది. సో వాళ్ళని ఎక్కువ ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు తెలుగు బిగ్ బాస్ లో అని మీకు ఎక్కడైనా అనిపించింది?
అదేం అనిపియలే. నిఖిల్ మన తెలుగు వానిలాగే ఉంటాడుగా. విష్ణుప్రియ మన తెలుగే. కన్నడ కాదు.
నిఖిల్ ఇంట్లో అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు, మ్యానిపులేట్ చేస్తున్నాడు అని బయట టాక్ వినిపిస్తుంది, నిజమేనా? అంటే ప్రతి దాంట్లోకి ఆయన ముందు ముందుకు వెళ్ళిపోయి.
లే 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 లే. అట్లా ఎవరిని ఎక్స్‌ప్లెయిన్ చేయడు. ఆయన ఆట ఆయన గేమ్ ఆయన ఆడుతుండు. విష్ణుప్రియ బాగా ఆడుతుంది. ఇంకా వేరే వాళ్ళు కూడా బాగా ఆడుతున్నారు. అందరి మీద నిఖిల్ బెటర్‌గా ఆడుతున్నాడు. నిఖిల్, విష్ణుప్రియ.
అయితే నిన్న ఒకటి ఆరెంజెస్ గొడవ అయింది కదా, ఆరెంజెస్ గొడవలో ఎవరిది కరెక్ట్ అంటారు? అంటే మన సోనియాది కరెక్ట్ అంటారా, లేదు శేఖర్ బాషాది కరెక్ట్ అంటారా?
సోనియా.
సోనియా.
హ్మ్. ఆమెదే రైట్.
ఎందుకని?
అది వేస్ట్ చేయకూడదు కదా! తినే ఫుడ్ కదా! అది ఆడొద్దు కదా అట్లా. ఇప్పుడు మన పిల్లలు ఇట్లా వాడేస్తేనే మనం తిడతాం కదా! అది కరెక్ట్ కాదు అది. తినే ఫుడ్డు. అలా ఆడొద్దు ఫుడ్‌తో. దేనితోనైనా ఆడుకో గానీ ఫుడ్‌తో ఆడొద్దు.
ఓకే. సో
అది గేమ్ గానీ, వేరేది ఏదైనా గానీ. ఆడొద్దు.
అయితే నిన్న చీఫ్ గురించి కూడా చెప్పినప్పుడు ఆ యష్మి గౌడని సెలెక్ట్ చేశారు కదా, సో ఆమెకు చీఫ్ గా, థర్డ్ చీఫ్ గా వర్తే అంటారా?
హ్మ్. హ్మ్. కాదు. కరెక్ట్ కాదు. ఇంకొక అబ్బాయి ఉన్నాడు చూడు.
డబుల్
ఆ! ఆయన కొంచెం గేము.
ఓకే. అయితే శేఖర్ బాషా గేమ్ ఎలా?
శేఖర్ బాషా ఏం లేదు అంతా. సో సోగా ఉంది.
అంటే పాతకాలం హీరో అయిన ఓమ్ని కూడా కనిపిస్తున్నారు కదా ఇక్కడ, ఆదిత్య ఓమ్.
హ్మ్.
సో ఆయన ఏమైనా ఆడుతున్నాడు అనిపిస్తుందా?
ఏం ఆడట్లేదు. వాళ్ళు త- ముందరికి రావాలి కదా కెమెరా ముందుకి. వాళ్ళంటూ ఓన్ స్టెప్ వేయాలి. ఓన్‌గా క్రియేట్ చేసుకోవాలి. అవ- అవసరం ఉన్నా లేకపోయినా ఏదైనా చేసే విధానంలో కానీ, మాట్లాడే విధానంలో కానీ ప్రతిది అదే కదా టాస్క్‌లు అంటేనే. టాస్క్ అంటేనే ఇంట్లో అది ఏందంటే ప్రతి విని- విషయంలో ఇన్వాల్వ్ కావాలి. మనకు ఎందుకులే వాళ్ళు మాట్లాడుతున్నారు కదా! ఎందుకులే మనకి అనుకోని పక్కకు ఉండొద్దు. ప్రతి విషయంలో వీళ్ళు నిఖిల్ అని వీళ్ళు సోనియానా ఎవరు ఇంకో ఆర్జీవి సపోర్ట్ చేశారు చూడు. ఆ, ఆ, ఆవిడ వస్తున్నారు కదా ప్రతి దాంట్లో.
సోనియా.
వాళ్ళలాగా వీళ్ళు రావాలి ప్రతి దాంట్లో కానీ.
అంటే Bebakka కూడా సాఫ్ట్ కార్నర్ కి వెళ్ళిపోతుంది, బాగా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది, ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేసినా అవుతుందని నైనిక అన్నది కదా, నిజంగా?
ఇది కరెక్ట్ కరెక్ట్ కనిపిస్తుంది కదా. ఆవిడ యాంగిల్ ఏంటంటే కొంచెం రూడ్గా మాట్లాడితే ఇప్పుడు ఉమా గారు పోయిన సీజన్ ఫైవ్లోనా ఫైవ్లో అని అనుకుంటా ఆమె వెళ్ళిపోయింది కదా. అలా ఏదన్నా కొంచెం వేజ్ అట్లుంది కదా మెచ్యూరిటీతో కొంచెం ఎందుకులే పిల్లలు ఉన్నారు కదా అనేటట్లా కొంచెం అలా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది.
అంటే నామినేషన్ లోకి ఈసారి ఎవరు వెళ్తారు అనుకుంటున్నారు?
Bebakka, ఆ, ఇంకా ఎవరో పేర్లు బాగా రాదు కానీ ఇంకా వీళ్ళు నిఖిల్ అయితే రాడు, విష్ణుప్రియ లేదు.
ఓకే.
వీళ్ళు వచ్చిన పెద్ద ఫరాక్ ఏం పడదు కానీ మిగిలిన వాళ్ళు ఎవరైనా వస్తే ఇంకా డే ఆ, వీళ్ళందరూ కొంచెం డేంజర్లోనే ఇంకా.
ప్రేరణ, సోనియా కనిపిస్తుంది.
ఆ, ఈ అమ్మాయి డాన్సరు ఉంది చూ- నైనిక, నైనిక ఆ, పర్లేదు.
నైనిక.
నైనిక, విష్ణుప్రియ, నిఖిల్ వీళ్ళెవరు నలుగురు ఫోర్ ఫైవ్ మంది వచ్చినా కూడా పెద్ద ఫరక్ ఏం పడదు వాళ్ళకి నామినేషన్లోనే. ఇప్పుడు ఒకరైన ఇద్దరైన ముగ్గురైన నలుగురైన నామినేషన్ పరాగ్ వరద వాళ్ళకు. మిగిలిన వాళ్ళకు కొంచెం డేంజర్. వాళ్ళు చూసుకొని ఆడాలి ఏదైనా కానీ, గేమ్లో ఏదైనా టాస్క్లు అయినా మాట్లాడే విధానం అయినా కూడా రూడ్గా కాకోకుండా గేమ్ గేమ్ లాగా అవతల వాళ్ళతో ఎలా అనేది అంతే. ఉం.
Thank you.